మన మనలో జీవుడు ఉన్నాడు. ఆ జీవుడు బయటకు వచ్చి కర్మలు చేస్తున్నాడు, కర్మబంధంలో పడ్డాడు. కాబట్టి ఆ జీవుడు లోపలికి వెళ్తే మరి బంధం లేదు. చూడండి, ఈ విషయంలో ఈ సృష్టి అంతా కూడా పీనుగు పెంటలై ఉంటుంది జీవుడు లేకపోతే. ఆ జీవుడే తెలుసుకుంటున్నాడు, ఆ జీవుడే ఈశ్వరుడు. తుషైన బద్ధో విశిష్య తుషాభావేతి తండులం కర్మనా భజ్యతే జీవ కర్మనాశైన సదాశివ అని స్కందోపనిషత్తులో చెప్పారు. ఊకతో కప్పబడేటప్పుడు వాటిని ఏంటంటాము? ఒడ్లు అంటాము. ఊక తీసిస్తే తండులు బియ్యం అంటాం. అలాగనే ఉపాధిని నేను అనుకునేటప్పుడు జీవుడు అన్నారు. ఉపాధికి విలక్షణంగా ఉన్న శుద్ధ చైతన్యం నేనని తెలిస్తే ఈశ్వరుడు. అందుకు జీవ శివ శివ జీవ అని అన్నారు స్కందోపనిషత్తులో. జీవుడు శివుడట, జీవుడు కాదట. శివ జీవు, శివుడే జీవుడి రూపంలో ఉన్నారట. కేవల శివ, కేవలం శివుడేనట, జీవుడు కాదట. అందుచేత మనం పొరపడకుండా మన లోపట ఉన్నటువంటి ఆ శుద్ధ చైతన్యాన్ని ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళకు తక్షణమే సమాధి వస్తుంది. అదే siddha vidya, అదే అజప గాయత్రి, అదే నాదానుసంధానం, అదే కుండలిని yogam, అదే హంస మంత్రం, అదే సోహం మంత్రం, అదే ప్రణవోపాసన, అదే ప్రాణాయామం, అదే yogam. అన్ని పేర్లు దానికే. దానితో సమానమైన మంత్రం కానీ సాధన కానీ ఈరేడు పద్నాలుగు లోకాల్లో లేదు అజప గాయత్రి. వారు చెప్పారు, ఓ నాదానుసంధానమా నీకు నమస్కారము. తత్వపద సాధనకు, తత్వ అంటే పరమాత్మ పొందడం కొరకు నీ సహాయం చేత నా ఈ మనసు విష్ణు పదంలో విలీనమైపోయిందని చెప్తారు. అదే వశిష్ఠుడితో వశిష్ఠుడు రాముడితో చెప్తాడు, రామ నేను ఇప్పుడు సమాధిలో నుండి మాట్లాడుతున్నాను అన్నారు. సమాధి అంటే అర్థం ఏంటి? సమతావస్థ, జీవాత్మ పరమాత్మ ఏకత్వం. జీవుడుకు పరమాత్మకు ఉన్న ఏకత్వాన్ని ఎవరైతే తెలుసుకుంటారో అది సమాధి. ధీ అంటే బుద్ధి, సమ అంటే లేదు ఈక్వల్. ఒక చైతన్యం మినహా ఇంకొకటి లేదని తెలుసుకో తెలుసుకోవాలి. చైతన్యం వినా కించిత్ నాస్తి ఇది సాక్షాత్కార అనుభవ జ్ఞానం. జ్ఞానం నానాకల్పిత జ్ఞానం, అజ్ఞానం అభేద దర్శనం జ్ఞానం అన్నారు ఉపనిషత్తుల్లో మహర్షులు. ఒక శక్తికి మినహా కించిత్ కూడా లేదట ఈ సృష్టిలో. ఒక శక్తి పనిచేస్తుంది, దాన్నే ఒకడు కృష్ణుడు అంటాడు, ఒకడు ఈశ్వరుడు అంటాడు, ఒకడు రాముడు అంటాడు, ఒకడు అల్లా అంటాడు, ఒకడు యేసు అంటాడు. వాళ్ళందరూ చెప్పింది ఒకటే. సృష్టిలో ఇద్దరు దేవుళ్ళు ఉన్నారని ఎవరు చెప్పారేటి? దేవుడు ఒకడనే చెప్పారు కదా. ఆ చైతన్యం అంతటా ఉంది.
మృత్పిండమేకం బహుభాండ రూపం సువర్ణమేకం బహువస్తుభూషణం పరమాత్మేకం బహుదేహవర్తి అన్నారు. బృహదారణ్యకోపనిషత్తులో మంత్రంలోనూ మట్టి ముద్ద ఒకటే, కానీ బాండాలు అనేకం తయారు చేస్తాం. బాండాలు చూసిన తర్వాత మట్టి జ్ఞాపకం మర్చిపోతాం, మట్టి అన్నది జ్ఞాపకం రాదు, ఆ కుండలనే చూస్తాం. అలాగనే సువర్ణమేకం, సువర్ణం ఒకటే, బహువస్తు భూషణం, అనేకమైనటువంటి వస్తువులు తయారవుతాయి. వస్తువులు చూసేసరికి దాని సువర్ణం మూలాన్ని మర్చిపోతాం. గోవర్ణం అనేకం గోక్షీరమేకం, గోవులు అనేక వర్ణంలో ఉంటాయి, క్షీరం మాత్రం ఒకటి. అవి అనేక కలర్స్లో ఉంటాయి, కానీ క్షీరం పాలు మాత్రం ఒకటే. పరమాత్మ ఏకం బహుదేహవర్తి. చూసారా ఎలా చెప్పారో? ఇది దశోపనిషత్తులో ఒక ఉపనిషత్తు, బృహదారణ్యకోపనిషత్తు. పరమాత్మ ఒకడే, బహుదేహాల్లో వర్తిస్తాడు. ఒకడు యేసుగా వచ్చాడు, ఒకడు బుద్ధుడిగా వచ్చాడు, ఒకడు రాముడిగా వచ్చాడు, ఒకడు కృష్ణుడిగా వచ్చాడు, ఇంకొకడు అల్లాగా వచ్చాడు. ఎలాగొచ్చినా సరే అన్ని దేహాల్లో ఉన్నదే ఒక చైతన్యమే, దానికి మినహా ఇంకొకటి లేనే లేదు. ఆ చైతన్యానికి రూపనామం లేవు. మన మనలో జీవుడు ఉన్నాడు, ఆ జీవుడు బయటకు వచ్చి కర్మలు చేస్తున్నాడు, కర్మబంధంలో పడ్డాడు. కాబట్టి ఆ జీవుడు లోపలికి వెళ్తే మరి బంధం లేదు. చూడండి, ఈ విషయంలో ఈ సృష్టి అంతా కూడా పీనుగు పెంటలై ఉంటుంది జీవుడు లేకపోతే. ఆ జీవుడే తెలుసుకుంటున్నాడు, ఆ జీవుడే ఈశ్వరుడు. తుషేన బద్ధో విశిష్య తుషాభావేత తండులం కర్మనా భజ్యతే జీవ కర్మనాశేన సదాశివ అని స్కందోపనిషత్తులో చెప్పారు. ఊకతో కప్పబడేటప్పుడు వాటిని ఏంటంటాము? ఒడ్లు అంటాము. ఊక తీసిస్తే తండులు బియ్యం అంటాం. అలాగనే ఉపాధిని నేను అనుకునేటప్పుడు జీవుడు అన్నారు. ఉపాధికి విలక్షణంగా ఉన్న శుద్ధ చైతన్యం నేనని తెలిస్తే ఈశ్వరుడు. అందుకు జీవ శివ శివ జీవ అని అన్నారు స్కందోపనిషత్తులో. జీవుడు శివుడట, జీవుడు కాదట. శివ జీవు, శివుడే జీవుడి రూపంలో ఉన్నారట. కేవల శివ కేవలం శివుడేనట, జీవుడు కాదట. అందుచేత మనం పొరపడకుండా మన లోపట ఉన్నటువంటి ఆ శుద్ధ చైతన్యాన్ని ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళకు తక్షణమే సమాధి వస్తుంది. అదే సిద్ధ vidya, అదే అజప గాయత్రి, అదే నాదానుసంధానం, అదే కుండలిని yogam, అదే హంస మంత్రం, అదే సోహం మంత్రం, అదే ప్రణవోపాసన, అదే ప్రాణాయామం, అదే yogam. అన్ని పేర్లు దానికే. దానితో సమానమైన మంత్రం కానీ సాధన కానీ ఈరేడు పద్నాలుగు లోకాల్లో లేదు. అజప గాయత్రి అంటే మన లోపటనే ఇరవై నాలుగు గంటల్లోన ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల సార్లు శ్వాస నిశ్వాస వ్యాపారం జరుగుతూనే ఉంది. దాన్ని పట్టుకొని మనం గమ్యం చేరాలి. దాని ద్వారానే బయటకు వస్తున్నాము, దాని ద్వారానే లోపలికి వెళ్ళాలి.
అందుకు అజప నామగాయత్రి అనయా సదృశ విద్య అనయా సదృశ జప. యోగులు ఈ అజప గాయత్రిని పట్టుకునే మోక్షాన్ని పొందారు. దాంతో సమానమైన మంత్రం కానీ సాధన కానీ ఈరేడు పద్నాలుగు లోకాల్లో లేదని చెప్పేశారు. అజపము అంటే ఏమిటి? మన లోపట ఉశ్వాస నిశ్వాసల రూపంలో సంచారం చేస్తుంది. దాని ద్వారా బహిర్ప్రపంచంలోకి వచ్చి కర్మలు చేస్తున్నాం, కర్మరంగంలో పడ్డాం. మరలా దాని ద్వారానే లోపలికి వెళ్ళాలి. ఏ జీవశక్తి అయితే బయటకు వస్తుందో ఆ జీవశక్తినే లోపల తీసుకెళ్ళాలి. అప్పుడు అంతా తెలియజేస్తుంది. జీవుడు లేకపోతే ఏమీ లేదు. చూడండి, గాఢ నిద్రలోకి వెళ్ళిపోతాం. అప్పుడు మనకేమైనా తెలుస్తుందా? ఏమీ తెలవదు. అప్పుడు జీవుడు ఎక్కడున్నాడు? లోపల ఉన్నాడు. మరి తెలివి వచ్చిందనుకో, అప్పుడు ఏమవుతుంది? బాహ్య ప్రపంచంలోకి వచ్చి తెలుసుకుంటాం, వ్యవహారంలోకి వచ్చేస్తాడు. అంటే లోపల ఉన్నవాడు బయటకు వచ్చిన తర్వాత మనసుతో ఐడెంటిఫై చేస్తూ ఉంటే ప్రపంచం ఉంది. గాఢ నిద్రలో పోయాడు, వాడికి ఏముంది? ప్రపంచం లేదు, మనస్సు లేదు, తన ఉనికిని తాను మర్చిపోయాడు. ఏది ఉందో అది ఉంది. నిద్ర సమాధి స్థితి అన్నారు. సమాధి స్థితిలోనూ గాఢ నిద్రలో ఎలా ఉంటారో యోగులు, గాఢ నిద్రలో భోగులు ఎలాగైతే ఉంటారో యోగులు కూడా సమాధిలో నుండి గాఢ నిద్రలో ఉన్నట్టు ఉంటారు. ఈ ప్రపంచం గురించి ఒకంత కూడా చింతించరు. ఎందుకు అంటే రజ్జో భుజింగవత్తు అంటారు దీన్ని. ఈ ప్రపంచం అన్నది ఏంటంటే ఇంద్రజాలం, మహేంద్రజాలం. రజ్జు సర్పభ్రాంతి అన్నారు. రజ్జు అంటే త్రాడు, సర్పం అంటే పాము. సంద చీకట్ల త్రాడుని చూసి పాముని భయపడ్డాడు. పాము అని భయపడ్డానికి కారణం ఏంటి? పూర్తిగా వెలుగు వెలుగు లేదు అక్కడ. పూర్తిగా చీకటి కాదు, పూర్తిగా వెలుగు లేదు. పూర్తిగా వెలుగు ఉంటే తాడని తెలిసిపోను. పూర్తిగా చీకటి అయితే కనపడకుండా ఉంటుంది. అలాగే మిడిమిడి జ్ఞానంలో ఉన్నారు మనం. మనం ఎక్కడ, మన కథ ఏంటి? మిడిమిడి జ్ఞానం, రజ్జు సర్ప భ్రాంతిలో ఉన్నాం, త్రాటిలో పామును చూస్తున్నాం. అలాగే ప్రపంచాన్ని నమ్మి ఇది యథార్థం అనుకొని దీంట్లోనూ రజ్జు సర్ప భ్రాంతి అని కొటేషన్ ఇస్తారు శంకరాచార్యులు వారు. మనం భ్రాంతిలో ఉంటున్నాం. ఈ ధన సంపాదన, వస్తు సంపాదన ఇదంతా మనకు సుఖము శాంతినిస్తుందని అనుకుంటున్నాం. ఇది దుఃఖానికి గురి చేస్తుందని ఎవరికీ తెలియదు. ఎందుకు అంటే అది యథార్థం తెలియాలని అంటే నీవెవడో నిన్ను నువ్వు తెలియకుండా కర్మలు చేస్తున్నావు, కర్మరంగంలో మునిగిపోతున్నావు. అసలు నువ్వెవడు, ఎంతకున్నావు, ఎక్కడి నుండి వచ్చావు, ఎక్కడికి పోతావు, నువ్వు పుట్టక పూర్వం ఉన్నావా, ఈ దేహం రాకపోవరం ఉన్నావా, ఉన్నావు, అప్పుడు ఉన్నావు. ఈ దేహంతో ఉన్నప్పుడు ఉన్నావా? ఇప్పుడు ఉన్నావు. దేహం పోయిన తర్వాత అప్పుడు ఉన్నావు. త్రికాలంలో లోపల ఉన్నటువంటి ఆ శుద్ధ చైతన్యానికి దానికి జనన మరణాలు లేవు. అది పుట్టలేదు. పుట్టని దాంట్లో ఒకటి పుట్టదు, పుట్టబోదు. నేను పుట్టానని అంటున్నాడు. నేను ఎప్పుడు పుట్టాడు? దేహం వచ్చిన తర్వాత పుట్టాను అనుకుంటున్నాడు. ఈ దేహం నీవా, లోపల ఉన్న చైతన్యం నీవా? చైతన్యానికి రూపం ఉందా? దానికి జ జనన మరణాలు ఉంటాయా? మరి నేను తొంభైలో పుట్టాను, అరవైలో పుట్టానని కాల్ క్యాలిక్యులేట్ చేస్తున్నారు. ఎవడు పుట్టాడు? పుట్టని దాంట్లో పుట్టదు. నకించి జాయితే జీవ సంభవామి గౌడపాదులు వారు చెప్తున్నారు. గోవిందపాదులు గురువు గారు గౌడు గౌడపాదులు వారు, శంకరాచార్యులు గురువు గారు గోవిందపాదులు వారు, గోవిందపాదులు గురువు గారు గౌడపాదులు వారు, గౌడపాదులు పతంజలి మహర్షిష్యుడు. ఆయన మండుకి కారికల్లో రాశాడు, నకించి జాయితే జీవ సంభవామి, జీవుడు పుట్టలేదు, పుట్టని దాంట్లో పుట్టదు, పుట్టబోదు. నేను అవిద్యతే, నేను అజ్ఞానం చేత అరవైలో పుట్టాను, తొంభైలో పుట్టాను, నాకు అరవై అరవై అయింది, డెబ్బై అయింది, దేనికి అయింది చెప్పండి? మనం పుట్టామా నిజానికి? ఈ శ్లోకం ప్రకారం ఎవడు పుట్టలేదు. నకించిత్ జాయితే జీవ సంభవామి, జీవుడు పుట్టలేదు, పుట్టందంటే పుట్టదు, పుట్టబోదు అని గౌడపాదులు వారు చెప్తున్నారు మాండూక్య కారికల్లోను. అజ్ఞానం చేత నేను పుట్టానని అంటున్నావు, దేనికి? ఇది పృథివీతత్వం. ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథివీతత్వం. ఇదే తత్వం, ఇదే భూతత్వం. దీన్ని చూసి దీనికి పుట్టానని అంటున్నావు. లోపట ఉన్న జీవుడు ఎప్పుడు పుట్టాడు? ఎలాగుంటాడు? వాడికి జనన మరణాలు ఉన్నాయా? లేవని చెప్పారు కదా. కృష్ణుడు కూడా సాంఖ్యయోగంలో చెప్పాడు, ఉన్న వస్తువు ఎప్పుడు ఉండనే ఉంది అర్జున, దాని ఉనికి తెలుసుకో, అది శస్త్రాలకు ఛేదింపబడదు, అగ్నికి దహింపబడదు, ఎండకు ఎండింపబడదు, అవినాశి అయినటువంటి ఆత్మను నువ్వు చంపేయడం ఏంటి, చచ్చిపోవడం ఏంటి, పండితుడి వలె మాట్లాడుతున్నావు, పామరుడి వలె దుఃఖిస్తున్నావు, తెలుసుకో అని అంటాడు. అందుచేత మనకు అది తెలిసినంత వరకు, తెలవనంత వరకు పునరపి జననం పునరపి మరణం, జనన మరణాలు సుఖ దుఃఖాల మధ్య సతమతం అవుతూనే ఉంటాడు జీవుడు ఎంతున్నా సరే. అది తెలుసుకున్న తక్షణమే మబ్బు వీడిపోతే సూర్యుడు ఎలా కానొస్తాడో వాడికి జ్ఞానోదయం అవుతుంది, వాడికి దుఃఖం అన్నది నివృత్తి అయిపోతుంది. కాబట్టి మోక్షము ముక్తి అన్నది ఎక్కడూ లేదు. మనకు జనన మరణాలు లేవు. జీవుడు పుట్టదు, పుట్టని దాన్ని ఒకటి పుట్టదు, పుట్టబోదు అన్నారు. అజ్ఞానం చేత పుట్టానని అనుకుంటున్నావు.
ఇది పంచభూతాలతో ఉన్నటువంటిది. పంచభూతాలు నీ బయట ఉన్నాయి, శరీరంలో కూడా ఉన్నాయి. ఆకాశతత్వం ఉంది, సేవకు శబ్దగుణం ఉంది కాబట్టి ఆకాశతత్వం ఉంది. భూమి గగన vidya అంటారు మనం చేసేది. ఆకాశంలోంచి వాయువు వచ్చింది, వాయువులోంచి అగ్ని వచ్చింది, అగ్నిలోంచి జలం వచ్చింది, జలములోంచి భూమి వచ్చింది. కానీ ఇక్కడ భూమి జలములోంచి వచ్చింది అని అంటే జలము కిందన భూమి లేకపోతే జలం ఎలాగుంటుంది? విచారణ చేయాలి కదా. పంచభూతాలు మూడే ఉన్నాయి, వాయువు, అగ్ని, జలము. భూమి ఎక్కడుంది? ఆకాశం పైన ఉంది. అందుచేత ఏంటంటే పుట్టంది అంటే ఒకటి పుట్టదు, ఆత్మకు సావు పుట్టుకలు లేవు, జనన మరణాలు లేవు. ఆ శుద్ధ చైతన్యమైనటువంటి ఆత్మస్వరూపులు మేము మనము. దాన్ని తెలియాలని అంటే ఏం చెయ్యాలి? యోగం చెయ్యాలి. యోగము అంటే అర్థం ఏంటి? కలయిక అని అర్థం. ఎవరెవరు కలయిక? జీవాత్మ పరమాత్మతో కలయిక. జీవాత్మ ఎక్కడున్నాడు? మనలోనే ఉన్నాడు. పరమాత్మ ఎక్కడున్నాడు? మనలోనే ఉన్నాడు. అవి పుస్తకాలు చదివి పూజలు చేస్తే కలుస్తారా చెప్పండి? ఇన్ని పాటలు పడుతున్నారు కదా జనాలు. తిరుపతి ఎన్ని మార్లు వెళ్ళారు? అది దేవుడు కదా. కాశీ ఎన్ని మార్లు వెళ్ళారు? దేవుడిని దర్శించారు కదా, పోవాలి కదా భ్రమలు. ఎన్నో మార్లు వెళ్ళారు. అందుచేత ఏంటంటే బాహ్యం నిరోధించాల. ఒక్క యోగికే అది సాధ్యమవుతుంది. తతిమూలందరూ బాహ్యంలోనే వెళ్తుంటారు. పునరపి జననం పునరపి మరణం. ఇదేకం నిత్యం విమలం అచలం అత్యంత నిర్మలం హేతు సాధన వర్జితం యోగ వినిర్ముఖ సాధనం. అర్జునుడు అడుగుతాడు, కృష్ణ, ఏదైతే ఏకంగా ఉందో, యోగం చేత తెలియబడుతుందో అట్టి తత్వాన్ని నాకు ప్రబోధన చెయ్యని ఉత్తరగీతలో అడుగుతారు. ఏకంగా ఉన్నటువంటి ఆ శుద్ధ చైతన్యాన్ని గురించి నిత్యం నిత్యం ఉంటుంది. దానికి చావు పుట్టుకలు లేవు, వృద్ధిక్షయాదులు లేవు, ఆత్మ చావు పుట్టుకలు లేవు. అదే మనము. దాన్ని తెలియాలని అంటే ఎక్కడికి వెళ్ళాలి? ఆకాశతత్వంలోకి వెళ్ళాలి. ఆకాశతత్వం ఉంది. భూవోరు మధ్య శివస్థానం, భూమధ్యంలో పరమాత్మ ఉన్నాడు. అక్కడి నుండి ఇంద్రియాదులతో సంయోగం చెంది వాయు చలనం కలిగి మనస్సు ఏర్పడ్డది. ఆ మనస్సు ద్వారా ఇంద్రియాదులతో సంయోగం చెంది కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యం అరిషడ్వర్గాల్లో చిక్కుకున్నాడు.
ఈ అరిషడ్ వర్గాలు జ్ఞాన రత్నాపహారక, జ్ఞానం అన్నటువంటి రత్నాన్ని అపహరిస్తున్నాయి. ఆరు ఉన్నాయి. ఇవి ఒక్కొక్క దాని చేత అతిరథ మహారథులే నశించిపోయారు. కామక్రోధ లోభ మోహ మద మత్సరాలు ఇవి పోవాలని అంటే ఏం చేయాలి? వాయువుని కంట్రోల్లోకి తెచ్చుకోవాలి. బ్రీతింగ్ కంట్రోల్లోకి వస్తే మనసు కంట్రోల్లోకి వస్తుంది. చిలే వాతే చెలే బిందు, వాయువు చెలుస్తుంటే మనస్సు చెలుస్తుంది, మనస్సు చెలుస్తుంటే వాయువు చెలుస్తుంది. నిచిలే నిచిలే భవేత్, వాయువు నిశ్చలమైపోతే మనసు నిశ్చలమైపోతుంది, మనసు నిశ్చలమైపోతే వాయువు నిశ్చలమైపోతుంది. వాయువుకి మనసుకి విడదీన అవినాభావ సంబంధం ఉంది. అందుచేత మనకు ఆర్యులు కష్టపడి ఈ యోగ విద్యనే చెప్పారు. చెలే వాతే చెలే బిందు, వాయువు చెలుస్తుంటే మనస్సు చెలుస్తుంది, మనస్సు చెలుస్తుంటే వాయువు చెలుస్తుంది. వాయువు ఎప్పుడైతే నిశ్చలమవుద్దో మనసు నిశ్చలమైపోతుంది, మనసు నిశ్చలమైతే వాయువు నిశ్చలమైపోతుంది. కన్ను చెదిరిన మను చెదురును, మన కన్ను దృష్టి ఎటో పెట్టామనుకోండి, ఆ కంటి చూపు ద్వారా ఈ మనస్సు కూడా పోతుంది, మనసుకు శరణం కలుగుతుంది. కను కుదిరిన మను కుదురును అంటున్నారు వేమన గారు. కన్ను కుదరాల, నిశ్చలంగా అంతర్కేచరిలో ఉండాలి. మను కుదిరిన కను కుదురును, మనస్సు నిల నిశ్చలమైపోతే కన్ను కూడా నిశ్చలమైపోతుంది. కన్ను చెదిరిన మను చెదురును, దృష్టి ఎప్పుడైతే చెదురుతుందో అటు చూసాము, దాని మీద మనసు పోతుంది, దృష్టి చెదిరిపోతుంది. ఇప్పుడు మనకు ఇప్పుడు యోగం వస్తుంది. అందుకు అంతర్కేచరి అని చెప్పారు ఆర్యులు. కన్ను కుదరాల, మనస్సు కుదరాల, మనస్సును అక్కడే పెట్టాల. చూపు మనసునంటే సోడర సుజ్ఞాని అంటాడు యోగి వేమన్న. ఆయన మంచి చిట్కాలు చెప్తాడు. చూపును అక్కడే పెట్టమన్నాడు, మనసును అక్కడే పెట్టమన్నాడు, ప్రాణశక్తిని అక్కడే పెట్టమన్నాడు, అంటే చూడమంటున్నాడు. వాడు ఉత్తమమైనటువంటి జ్ఞాని అని చెప్తున్నారు. ముహూర్తమపి యోగేస్యే ఉత్తర గీతలో చెప్తారు. ఒక ముహూర్తం రెప్ప మూసి తెరిచినంతకాలం యోగనిష్టలో ఎవరైతే ఉంటారో, yogam యందు ఎచ్చకలిగి పరమాత్మతో సంబంధం పెట్టుకుని ఉంటాడో, నాసాగ్రే మనసా సహా, నాసికం అంటే ముక్కు, అగ్రం అంటే తురీయస్థానం, మనసుతో సహా అక్కడ పెట్టాల, చూపు అక్కడే పెట్టాలా, మనసును అక్కడే పెట్టాలా, చూపు మనసును అంటే చూడాల. ముహూర్తం అంటే రెప్ప మూసి తెరిచినంతకాలం ఎవరైతే యోగనిష్టలో ఉంటారో తస్య జన్మ శతార్జితం పాపం వినశ్యతి. వందలాది జన్మల నుండి చేసినటువంటి పాపాలన్నీ కూడా భస్మీపటలం అయిపోతాయంట. కొండంత దూది పెట్టి ఒక నిప్పు కాని నిప్పు కనుక అంటిస్తే భస్మం అయిపోద్ది. అలాగనే మనం చేసినటువంటి పూర్వ జన్మల్లో కానీ ఈ జన్మలో కానీ చేసిన దోషాలన్నీ కూడా భస్మీపటలం అయిపోతాయి. యోగాగ్ని దగ్ధ కర్ములు తమాహుతం పండితం బుధ. యోగం అన్నటువంటి అగ్ని